మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరినీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనము. చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను అని వాగ్దానం ఇచ్చింది. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుని ఇప్పుడు దేవుడి వాగ్దానం చేయించారండి. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, ఉదయకాల, సాయంత్రకాల, మధ్యకాలం, అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం ప్రతిదినము కూడా. ఇంకా స్తుతియాగం చేస్తున్నాం. బైబిల్ దేవుని కృప వలన పూర్తిగా రాస్తానండి. ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, బైబిల్ ధ్యానిస్తున్నాం కాబట్టి మన దేవుడు మనల్ని శాశ్వత ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాను అంటున్నారు. కనుక విడవక మన ఎడల కృప చూపుచున్నాను అంటున్నారు అన్నమాట. దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే ఇక్కడ మరి 31వ అధ్యాయంలో 1వ వచనంలో యెహోవాకు ఇదే, ఆ కాలంలో నేను ఇశ్రాయేలు వంశస్థులందరికీ దేవుణ్ణి యుందును, వారు నాకు ప్రజలై యుందురు. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఖడ్గమును తప్పించుకున్న వారే జనులు అరణ్యములో దయనొందిరి కనుక ఇశ్రాయేలు విశ్రాంతి పొందినట్లు నేను వెళ్ళుచున్నాను అనుచున్నాడు. అందుకని దేవుడు మాట్లాడుతున్నారు అన్నమాట. ఈ విధంగా చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమైన ఇట్లా నేను శాశ్వత ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక ఎడలకు చూస్తున్నాను అంటున్నారు. ఇంకా 4వ వచనం చూస్తే ఇశ్రాయేలు కన్యక నీవు కట్టబడినట్లు నేను ఇకను మరి నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురలను వాయింతువు, సంబరపడు వారి నాట్యములలో కలిసెదవు అని అంటున్నారు దేవుడు. ఈ విధంగా మరి ఇంక దీనికి రిలేటెడ్ వాక్యాలు మరి ఇంకా చూస్తే ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 37వ వచనంలో చూస్తే ఆయన నీ పితరులను ప్రేమించెను గనుక వారి తర్వాత వారి సంతానమును ఏర్పరచుకున్నాను అంటున్నారు. ఇంకా 7వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయము 7, 8 వచనాలు చూస్తే మీరు సర్వజనముల కంటే విస్తారమైన జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకోలేదు, సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా అంటున్నారు. అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించేవాడు గనుకను తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును మరి నెరవేర్చేవాడు కనుకను యెహోవా బాహుబలం చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహములో నుండి ఇంకా ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మల్ని విడిపించెను అంటున్నారన్నమాట దేవుడు. ఇంకా ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయము 5వ వచనంలో నేను చేసిన మందసములో ఆ పలకలను ఉంచి తిని యెహోవా నాకు ఆజ్ఞాపించినట్లు వాటిని దానిలో ఉంచి తిని అని అంటున్నారు. ఇంకా హోషేయ గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనము, ఎఫ్రాయిమును చేయి పట్టుకుని వానికి నడప నేర్పిన వాడు నేనే, వారిని కౌగిలించిన వాడు నేనే, నేనే వారిని స్వస్థపరిచిన వాడనైనను ఆ సంగతి వానికి మనసున పట్టలేదు. ఒకడు మనుషులకు తోడుకుని పోవునట్లుగా స్నేహబంధములతో నేను వారిని బంధించి ఆకర్షించితిని. ఒకడు పశువుల మీదకి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనం పెట్టితిని అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4, 6 వచనాలు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృప మహిమ కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనం తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను అని అంటున్నారు. ఇంకా 1వ తెస్సలోనికీయుల పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటతో మాత్రం కాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ యొద్దకు వచ్చి ఉన్న సంగతి మీకు తెలియను. మీ నిమిత్తము మేము మీ యెడల ఎట్టివారమై ఉంటిమో మేము ఎరుగుదము. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మల్ని ప్రభువును పోలి నడుచుకున్న వారైతిరి అని అంటున్నారు. ఇంకా రెండవ తెస్సలోనికీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనము. ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మను పరిశుద్ధపరచుట వలనను మీరు నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను కనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించ బద్ధులమై ఉన్నాము అని అంటున్నారు అన్నమాట. ఇంకా యిర్మీయా గ్రంథము 31 1, 2, 3 ఎన్ని అయిపోయినాయి కదండి. ఇంకా నిర్గమకాండము 19వ అధ్యాయము 5, 6 వచనాలు. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశములలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు అని అంటున్నారన్నమాట. ఇంకా ఏమంటున్నారంటే 6వ వచనంలో చూస్తే, సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక స్వరూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము అంటున్నారు. నీవు ఇశ్రాయేలుతో పలకవలసిన మాటలే ఇవే అని చెప్పగా అని మాట్లాడుతున్నారు అన్నమాట దేవుడు. ఇంకా ఇంకా యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని చెప్పేసి కూడా దేవుడు ఇంకా మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా రోమా 8వ అధ్యాయము 38, 39 వచనాలు. మరణమైనను జీవమైనను దేవదూతలైన ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన దేవుని మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వారు ఎవరైనా రూఢిగా నమ్ముచున్నాను అని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నారు. ఇంకా ఈ వాక్యాలన్నీ కూడా దీనికి రిలేటెడ్ వాక్యాలన్నీ శాశ్వత ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను కాబట్టి నీ ఎడల కృప చూపుచున్నాను అన్న వాక్యానికి ఎన్ని రిలేటెడ్ వాక్యాలు అనమాట. దేవుడు ఏ విధంగా మనతో శాశ్వత ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నానని దినం మాట్లాడుతున్నారు. కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నానని దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యం అన్నమాట. ఈరోజు ఎంత మంచి వాగ్దానం ఇచ్చింది దేవునికి. దేవుడు మన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు, శాశ్వతంగా ప్రేమించే దేవుడు మన దేవుడు, దేవునికి వాసం చేసే దేవుడు మన దేవుడు అనమాట. ఈ దినం వాగ్దానం అందరి చేతులు నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనత్ర సరస్వతి మందిర ఘనమైన నామమునకు స్తుతిస్తున్నా తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చండి, అక్కడ తెచ్చి కోరికలు తెచ్చండి. తండ్రి బిడ్డలు మంచి ఆరోగ్యం దేశ దేవుని నిధులకు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక స్థాపనకు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యంతో స్వస్థపరచండి, వేదనలతో కూడా ఓదార్చండి, కృంగిన వారు లేకపోతే రక్షణ రక్షణ దయచేయండి, యవనస్తులు బలపరచండి, యవన కాలం మీ కాడు మీద కృప చూపండి, మీరు తనకు రాని మీరు వచ్చిన మీద సిద్ధపడిన కృప చూపండి, అతి ప్రభువుని భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తాం ప్రభు తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.